హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, hot హాట్గా సమ్మర్ వచ్చేసింది అండ్ మన కింగ్ ఆఫ్ ఫ్రూట్స్ మ్యాంగోస్ కూడా వచ్చేసాయండి. సో ఈరోజు మన ఛానల్లో టేస్టీగా మ్యాంగోతో మిల్క్ షేక్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో చూసేద్దామా, పదండి. దానికోసం నేను ఒక 2 బంగినపల్లి మామిడికాయలను అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ టైంలో మీరు అవి తీసుకోవచ్చు. సో మోస్ట్లీ సమ్మర్ వచ్చింది కాబట్టి బంగినపల్లి రావడం స్టార్ట్ అయిపోయింది. సో ఈ విధంగా 2 బంగినపల్లి మామిడికాయలను తీసుకొని నేను దీంట్లో పల్ప్ అనేది సపరేట్ చేసేసి ఒక మిక్సీ జార్లో యాడ్ చేసేసుకున్నానండి. సో చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకొని దీంట్లో ఇప్పుడు ఒక కప్పు వరకు చిల్డ్ మిల్క్ అండి, నేను కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని దీంట్లో స్వీట్నెస్ కోసం మీకు కాయలు అనేవి ఎక్కువ స్వీట్గా ఉంటే ఎక్కువ షుగర్ అనేది అవసరం లేదండి. సో నేను 2 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకున్నాను. మీరు షుగర్ ప్లేస్లో హనీ కావాలంటే హనీ కూడా వేసుకోవచ్చండి. సో ఈ విధంగా వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసేసుకుందామండి. ఈ విధంగా బ్లెండ్ చేశాక దీంట్లో ఒక 5 నుంచి 6 ఐస్ క్యూబ్స్ వేసుకొని మరొకసారి బ్లెండ్ చేసుకొని తీసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక కొద్దిగా పల్ప్ అనేది తీసుకొని గ్లాస్ని సైడ్ నుంచి గార్నిష్ చేసుకోవాలండి. ఈ విధంగా స్పూన్ తోటి సైడ్స్ నుంచి ఈ విధంగా గార్నిష్ చేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా గార్నిష్ చేసుకున్నాక మీరు ఒక స్పూన్ వరకు చియా are basil seeds soak చేసుకుని వేసుకోవచ్చండి, బట్ నేను వేయట్లేదు. సో ఈ విధంగా మనం చేసుకున్న మిల్క్ షేక్ని గ్లాస్లో చక్కగా వేసేసుకోవాలండి. మొత్తం పైనుంచి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అండ్ ఈ విధంగా చిన్నగా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని వేసుకుని సర్వ్ చేసుకుంటే మన yummy yummy mango milk shake అయితే రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా, మీకు ఎలా అనిపించింది నాకు కమెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి అండ్ కమెంట్ చేయండి. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.